Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ayurveda. సో సార్ని అడిగి కంటి చూపుకి సంబంధించిన సమస్యలు, చాలామందికి ఏంటంటే దూరంగా ఉన్న వస్తువులు కనిపించవు, కొంతమందికి దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించవు, కొంతమందికి బ్లర్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ కంటికి వచ్చే ఎలాంటి ఇష్యూస్నైనా కానీ మన ఆయుర్వేదంలో ఎలా తగ్గించుకోవచ్చు, దీని గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో చాలామందికి ఇప్పుడు చిన్నపిల్లల్లోనే కంటి సమస్యలు చాలా ఎక్కువగా వస్తున్నాయి కదా, మరి కంటి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి అన్నప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది? ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉండింది?
మీరు అన్నట్లు చిన్న వయసులోనే ఈ కంటి సమస్యలు, నేత్ర సమస్యలు, I disorders మొదలవుతున్నాయమ్మా. పూర్వకాలము వయస్సు ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళలో అంటే దేహధర్మ రీత్యా, వయోధర్మ రీత్యా సర్వసాధారణంగా అరవై సంవత్సరాలు ఆ ప్రాంతం దాటిన తర్వాత కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువ శాతం మందిలో వచ్చేవమ్మా. కానీ ఈ రోజుల్లో వివిధ రకాల కారణాల రీత్యా చిన్న వయస్సు నుంచే ఈ కంటికి సంబంధించినటువంటి సమస్యలు, సో దగ్గర వస్తువులు కనిపించకపోవడము, దూరం వస్తువులు కనిపించడము, మీరు అన్నట్లు బ్లర్గా ఉండడము, అదేవిధంగా ఈ కంటికి సంబంధించినటువంటి అనేక రకాలైన ఇతర జబ్బులు రావడము, అదే ఇట్లా రకరకాలుగా ఈ యొక్క కంటికి సంబంధించినటువంటి సమస్యలు కలుగుతుంటాయమ్మా. సో దీనికి కారణం ఏంటంటే ఆహారపరమైన లోపాలమ్మా. చిన్నప్పటి నుంచే మరి చిన్నపిల్లలకి fast foods, junk foods, bakery foods విపరీతంగా విచ్చలవిడిగా తినేటట్టు అలవాటు చేయడము ఒక ప్రధానమైన కారణం అయితే, ఆ యొక్క ఆహార పదార్థాల యొక్క ప్రభావము కంటి మీద పడి ఆ కళ్ళు అనారోగ్యంగా తయారేందుకు కారణమవుతూ ఉంటాయి. దీనికి తోడు మరి కంటి మీద విపరీతమైన ఒత్తిడి పడుతుందమ్మా. ముఖ్యంగా చిన్నపిల్లల్లో మరి ఇంచుమించు మూడు సంవత్సరాల నుంచే స్కూల్కి అలవాటు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. సో స్కూల్లో కంటికి ప్రెషరు, ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ అను మరొకటను కంటికి ప్రెషరు, వీటికి తోడు మరి చిన్నపిల్లలు గా గో వాళ్ళు ఏదైనా పలకనప్పుడు కానీ, వాళ్ళు మొండికి పడినప్పుడు కానీ, వాళ్ళు ఏడ్చినప్పుడు కానీ, తల్లు తల్లిదండ్రుల మాట విన విననప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు సెల్ దగ్గర పెట్టేసేసి మరి సంవత్సరం రెండు సంవత్సరాల పిల్లల నుంచే సెల్ ఫోన్ అలవాటు చేసేటువంటి సంస్కృతి, పాశ్చాత్య సంస్కృతి కూడా విపరీతంగా పెరిగిపోయిందమ్మా. దీనివల్ల మరి కంటి గ్రోత్ సరిగ్గా లేకుండా కంటి నరాలు క్రమక్రమంగా ఆశించిన స్థాయిలో దృఢపడకుండా వీక్నెస్ వచ్చేసి ఆ యొక్క ప్రభావం చేతనే కంటి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
మరి కాబట్టి ఏంటంటే ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం పాటు పిల్లలకు కూడా మరి ఎంత ఒత్తిడి అవసరమో అంతవరకు పెట్టాలి. కానీ ఆ కంటికి సంబంధించి మరి కంప్లీట్గా మరి ఉదయం నుంచి సాయంత్రం దాకా కా స్కూలు, తర్వాత ఇల్లు, వీటన్నిటికి తోడు మరి నేను చెప్పినట్టు ముఖ్యంగా ఈ సెల్ ఫోన్స్, కంప్యూటర్సు, టీవీసు వీటికి సంబంధించినటువంటి ఇది అవసరాన్ని బట్టి కొద్దో గొప్ప వీటిని ఉపయోగించుకోవచ్చు, కానీ గ్యాడ్జెట్స్ కానీ ఇట్లాంటివి మరి ఎక్కువ శాతంలో మాత్రం వాడడం మంచిది కదమ్మా.
ఉమ్.
సో ఇది చాలా వరకు పెద్దల వరకు కూడా వర్తిస్తుందమ్మా.
ఉమ్.
సో ఎక్సెస్ స్ట్రెయిన్ అయినప్పుడు దాని యొక్క ప్రభావం ఉంటుంది.
ఉమ్.
ఇంతకుముందే చెప్పినట్టు వయస్సులో వచ్చినప్పుడైతే వయోధర్మమ్మా, మరి చిన్న వయస్సులో వస్తే అది అనారోగ్యమే.
అవును. ఉమ్. ఉమ్.
సో అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మరి రాకుండా ఉండేందుకు, ఒకవేళ వచ్చిన తర్వాత మరి ముదరకుండా ఉండేందుకు ఏమో సర్వసాధారణంగా మనకు దొరికేటువంటి ఆహార పదార్థాలు అంటే ఈ క్యారెట్ గడ్డలు తినడం అలవాటు చేసుకోవాలమ్మా.
ఉమ్. ఉమ్.
సో క్యారెట్ గడ్డలని మరి శుభ్రం చేసేసి అలాగే తినడం కానీ వారంలో కనీసం రెండు సార్లు, లేకపోతే క్యారెట్ గడ్డలను సలాడ్ రూపంలో వాడుకోవడం కానీ, క్యారెట్ జ్యూస్ తాగడం కానీ, లేకపోతే క్యారెట్ను వండుకొని కానీ ఏదో ఒక పద్ధతిలో క్యారెట్ను తీసుకోవడం చాలా చాలా మంచిదమ్మా.
ఉమ్. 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 తీసుకుంటూ ఉండాలి. ఆ.
సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇప్పుడు ఈ సూత్రం వర్తిస్తుంది.
ఓకే.
అదేవిధంగా కరివేపాకమ్మా.
ఉమ్.
సో మనం ఏం చేస్తామమ్మా, చాలామంది నూటికి తొంభై శాతం మంది కూడా ఈ కరివేపాకును ఆహార పదార్థాల వంటకాల తయారీలో వాడతాము.
ఉమ్.
సో ఆ విధంగా ఆహార పదార్థాలు వంటకాలు తయారైన తర్వాత కరివేపాకును పక్కన పారేసేస్తాం.
ఉమ్.
సో ఇదే సంస్కృతి పిల్లలకు కూడా అలవాటైపోయింది.
ఉమ్.
పెద్దలన్న కాస్త కూస్త చెప్తే తినేటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ చిన్నపిల్లలు కంప్లీట్గా పక్కన పారేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్లనే ఈ కంటికి సంబంధించిన జబ్బులు చిన్న వయసు నుంచే ఎక్కువ కావడం మొదలవుతుందమ్మా.
ఉమ్.
సో చిన్నపిల్లలకి ఏంటంటే కనీసం ఖచ్చితంగా ఈ యొక్క కరివేపాకును తినిపించడం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
సో ఆహార పదార్థాల్లో వంటకాల్లో వండినప్పుడు అంత ఇబ్బంది కూడా ఉండదమ్మా.
ఉమ్. ఉమ్.
సో కాబట్టి కొద్ది కాస్త కరివేపాకు ఎక్కువ వేసేసి కరివేపాకును ఏదో ఒక పద్ధతిలో వాళ్ళకి ఆహారంలో కలిపని ఇవ్వడం మంచిదమ్మా, చిన్నపిల్లలకి నేత్ర జబ్బులు రాకుండా ఉండాలంటే.
ఓకే. ఉమ్.
అదేవిధంగా వారంలో కనీసం ఒకటి రెండు సార్లు మునగాకు కూర, పప్పు కానీ కూర కానీ ఏదో ఒక పద్ధతిలో మునగాకును కూడా వాడుకోవడం మంచిదమ్మా.
ఉమ్. ఉమ్.
వీటన్నిటిలో కూడా విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఇలాంటి పదార్థాల్లో జియోక్సాంతిను, ఇలాంటి ల్యూటిన్, ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయనాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కంటి దృష్టి దెబ్బతినకుండా ఉండేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
సో కాబట్టి ఇలాంటి ఆహారంలో ఖచ్చితంగా ఒక భాగంగా ఖచ్చితంగా చేసుకోవాలి.
ఉమ్.
దీనివల్ల ఏంటంటే నేత్ర నేత్రాలకు సంబంధించిన జబ్బులు చిన్న వయసులో రాకుండా ఉంటాయి. అథవా వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గిపోయేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
సరే, వీటన్నిటికి తోడు మరి ఆల్రెడీ సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు ఎలాంటి ఔషధాలు వాడుకోవాలంటమ్మా, త్రిఫల చూర్ణం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి, అతిమధుర చూర్ణం ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి, అశ్వగంధ చూర్ణం ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
సో త్రిఫల చూర్ణము, అతిమధుర చూర్ణము, అశ్వగంధ చూర్ణం ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున తీసుకోవడం వల్ల టోటల్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఔషధం రెడీ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో ఈ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఔషధము ఒక్క నెలకు సరిపోతుందమ్మా.
ఉమ్.
పెద్దలకు సంబంధించిన డోస్ ఇది.
ఓకే.
సో ఎలా వాడుకోవాలంటే మా ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూన్ ఈ యొక్క చూర్ణాన్ని తగినంత స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, ఒకవేళ ఆవు నెయ్యి దొరకకపోతే స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ ఇలాంటి గేదె నెయ్యి ఇలాంటి వాడకూడనటువంటి వాళ్ళు, మరి ఆవు నెయ్యి స్వచ్ఛత దొరకకపోయినటువంటి వాళ్ళు కానీ, నెయ్యి అంటే భయపడేటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మరి నెయ్యి బదులు నెయ్యికి ప్రత్యామ్నాయంగా తేనెను కూడా వాడుకోవచ్చు అనమాట. తేనె కలిపి కూడా తీసుకోవచ్చు. సో ఈ రెండు వద్దనుకున్నటువంటి వాళ్ళు నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు అమ్మా. లేకపోతే కాస్త powder two and half grams powder నోట్లో వేసుకుని నీళ్ళు తాగవచ్చు. సో రోజుకి ఐదు గ్రాములు, ఉదయం పూట హాఫ్ టీ స్పూన్ అంటే రెండున్నర గ్రాము, రాత్రిపూట హాఫ్ టీ స్పూన్ అంటే రెండున్నర గ్రాము. రోజు ఐదు గ్రాముల చొప్పున వాడుకుంటే నెలకు నూట యాభై గ్రాములు అవుతుందమ్మా. మరలా తయారు చేసుకుని వాడుకోవాలి. మరి పిల్లల విషయం వస్తే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా ఇలాంటి సమస్యలు సర్వసాధారణం అయిపోయాయని చెప్పాను కదమ్మా. వీళ్లకు నాలుగైదు చిటికలు, ఒక మూడు సంవత్సరాల పిల్లలకు ఏదైనా కొంచెం నేత్రాలకు సంబంధించిన సమస్యలు వస్తే ఈ చిటిక అంటే తెలుసు కదమ్మా, పించ్ అంటారు అనమాట. సో నాలుగు లేదా ఐదు చిటికలు ఆ యొక్క మూడు పదార్థాలు కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని స్వచ్ఛమైనటువంటి నెయ్యి కానీ స్వచ్ఛమైనటువంటి తేనెతో కానీ కలిపేసి రెగ్యులర్గా ఇవ్వాలన్నమాట. వయస్సు పెరిగే కొద్దీ మరి ఒక gram, one and half gram, two grams ఈ విధంగా పెంచుకుంటూ పోతే సరిపోతుంది. ఈ విధంగా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ మరి అలాంటి వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. క్షేమదాయకంగా పనిచేసేటువంటి ఔషధాలు కేవలము నేత్ర దృష్టిని మెరుగుపరచడమే కాకుండా ఇలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల ఇలాంటి ఔషధాల యొక్క ప్రభావం చేత శరీరం కూడా శక్తివంతంగా తయారయ్యేందుకు ఉపయోగపడతాయి. దీనికి తోడు మెదడు కూడా చాలా చైతన్యవంతంగా ఉంటుందమ్మా. పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఈ రోజుల్లో వివిధ రకాలైన కారణాల రీత్యా మరి మెదడులో వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు తయారైపోయి ఆ యొక్క ప్రభావం చేత మెదడుకు సంబంధించినటువంటి అనేక రుగ్మతలు, జ్ఞాపక శక్తికి సంబంధించి, ఏకాగ్రతకు సంబంధించిన లోపాలు, జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి లోపాలు, అదేవిధంగా కొంతమందికి పిల్లలకు మాట స్పష్టత లేకపోవడము, కొంతమందిలో నత్తి ఉండేటువంటి పరిస్థితి ఏర్పడము, అదేవిధంగా మరి ఇంకో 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 కొంతమందిలో మరి చిన్న వయస్సులోనే ఈ పార్కిన్సన్స్, ఈ వణుకుడు జబ్బు రావడము, తలనొప్పి రావడం, ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా మరి రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి సమస్యలు చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది కమ్మా. కాబట్టి ఈ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధం అమ్మా.
ఓకే, సో చక్కగా దీన్ని తయారు చేసుకొని చక్కగా యూజ్ చేసుకోండి, ఈ కంటి చూపుని మెరుగుపరచుకోండి. Thank you so much.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe idream media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.